నేల నింగి కలిపే బంధం ఇంద్రచాపం కాదా మన స్నేహం ముడివేసే పరువం. కలల విరులవనం మన హృదయం, కలల విరులవనం మన హృదయం విరిసిన మని కోరిమి మీరగ చేరిన తరుణము.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఉన్న ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇవాళ అయితే ఇక శనివారం రోజు కదా, శనివారం రోజు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఈ రోజైతే నేను మంచి బ్రేక్ఫాస్ట్, హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తా. ఇదైతే నిన్నటి వీడియో, అంటే నిన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, అందుకని చెప్పి పిల్లలైతే స్కూల్కి పోయారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తానా. ఈరోజు సగ్గు బియ్యంతో ఉప్మా రవ్వ వేసి నేను ఇన్స్టెంట్గా మంచి హెల్దీ ఊతప్పం చేస్తానా. ఇక్కడైతే ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నా, హాఫ్ కప్పు సగ్గు బియ్యం తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇందులో ఉప్పు వేసుకొని మనమైతే కొద్దిగా నీళ్ళు పోసుకొని మిక్సీ అయితే పట్టుకుందాం. ఫస్ట్ అయితే పౌడర్ చేసుకోవాలి, ఉప్పు వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ వేసిన తర్వాత ఏం చేయాలి అనేది ఈ వీడియో షేర్ చేసుకుంటా. ఇక శనివారం రోజు ఇండిపెండెన్స్ డే కదా, అందరికి కూడా ఇండిపెండెన్స్ డే బిలేటెడ్ శుభాకాంక్షలు. ఇక్కడైతే నేను మెత్తగా పట్టుకున్నా మిక్సీ. ఆ తర్వాత దీన్ని మనం ఒక బౌల్లో అయితే వేసుకుందాం. ఇది మనకి ఎట్లుండాలంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, వైట్ ఉప్మా రవ్వ, దాని లెక్క అంత మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా కాదు, బాగా బరకగా కాదు. ఆ ఉప్మా రవ్వ అంత ఉన్నంత చిన్న చిన్నగా మనకైతే ఇది బరకగా కొంచెమే బరకగా పట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఏమేమి కలుపుకుందామో మీకైతే చూపిస్తా. మస్తు టేస్టీగా ఉంటుంది, తింటా అంటే తినబుద్ధి అవుతుంది. కానీ ఐదు నుంచి పది నిమిషాలు అయిపోతుంది. మనం నానబెట్టాల్సిన అవసరం లేదు, దాన్ని కొద్దిసేపు పులియబెట్టాల్సిన అవసరం అయితే లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను చిన్న ప్యాకెట్ పెరుగు అయితే వేసుకుంటాను. వేసుకున్న తర్వాత అంటే ఒక కప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు నానబెట్టుకుందాం. లేదు అనుకుంటే మీరు అప్పటికప్పుడు చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే వీళ్ళు మళ్ళీ సోడా వేసుకుంటాం కదా, పొంగుతాయి. ఇక్కడైతే నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. అంతలోపు మనము చట్నీ అయితే వేసుకుందాం. ఇక పిల్లలైతే పదకొండింటి వరకు వస్తా అని చెప్పారు. వర్షాలు మాత్రం మస్తు పడతాయి, అంతటా పడతాయి వర్షాలు మాత్రం. ఇక బాగా వర్షాలే ఉన్నాయి. శుక్రవారం రోజు వీడియో ఇది, మర్చిపోయాను నేను శనివారం రోజు అంటాను కదా, శుక్రవారం రోజు వీడియో. ఇవాళ శనివారం, అంటే నిన్ననే పెట్టాల్సిన వీడియో. ఇక పిల్లలు ఇంట్లోనే ఉండేసరికి, మా ఆయన ఇంట్లోనే ఉండేసరికి నాకు రికార్డ్ చేయడం కుదరలేదు, అందుకే ఈరోజు పెడతానా. మళ్ళీ బాగా మంది వ్యూస్ కూడా వత్తలేవు, ఎందుకంటే అందరు కూడా బిజీ బిజీగా ఉంటారు, అందరికీ ఇంట్లో పనులు ఉంటాయి, పిల్లలు ఉండేసరికి, అందుకని చెప్పి ఇక చూడాలని చెప్పి నేను కూడా పెట్టలేదు. ఇక్కడైతే చట్నీ అయితే ఎత్తానా సింపుల్గానే. పల్లి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని నేనైతే కొంచెం స్పైసీ స్పైసీ పల్లి చట్నీ అయితే ఎత్తాను. దీని కాంబినేషన్లో టమాటా చట్నీ కన్నా పల్లి చట్నీ మంచిగా ఉంటుంది. ఇట్లయితే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత మనమైతే ఇలా కావాల్సిన, మీకు ఇష్టం ఉంటే చింతపండు వేసుకోండి, లేదనుకుంటే పెరుగు వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వేసుకొని నేను ఇక్కడ జీలకర్ర వేసుకున్నా, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం.
అయితే నేను ఆల్రెడీ రికార్డ్ చేసిన, అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, మా ఆయన జిమ్లో ఉండేసరికి నేను రికార్డ్ చేసిన. రికార్డ్ చేసినా కానీ మళ్ళీ ఏమనిపించిందంటే మనము రికార్డ్ చేసింది అంతగా డిస్టర్బెన్స్ అవన్నీ ఉండేసరికి అదైతే మళ్ళీ మ్యూట్ పెట్టేసి మళ్ళీ రికార్డ్ అయితే చేస్తాను. ఇది ఇట్లయితున్నది. ఇక్కడైతే మిక్సీ పట్టేసుకుంటాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే నేను పొద్దున్న లేచుడుతోనే నేనైతే హెల్తీ డ్రింక్ అయితే తాగుతా, మీకు తెలిసిందే. ఇది ఒక వారం తాగుతా, మళ్ళీ ఒకటి ఇంకొక వారం తాగుతా, అట్లా చేంజ్ చేస్తూ ఉంటా. ఇంట్లోనైతే నేను కుకుంబరు అంటే కీర దోసకాయ, క్యారెట్, బీట్రూటు, నిమ్మకాయ ఒక హాఫ్ నిమ్మకాయ, దాంతోపాటు పుదీనా ఇవన్నీ వేసుకొని నీళ్ళు పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టాలి. ఈ నీళ్ళు మనం ఎనిమిది రోజులు తాగొచ్చు. అంటే ఈ నీళ్ళ కలరు వైట్ కలర్ వచ్చే వరకు కూడా మనం తాగొచ్చు. ఇక్కడైతే నేను తాగుతానా. మనం పొద్దున్న లేసుడుతోనే వేడి నీళ్ళు తాగాలి ఫస్ట్. ఆ వేడి నీళ్ళ నార్మల్ వేడి నీళ్ళు తాగినా పర్వాలేదు, లేదనుకుంటే గ్రీన్ టీ కానీ, లేదనుకుంటే నేను మొన్న అంతకుముందు మీకు చూపించిన కదా అట్లయినా తాగొచ్చు. అంటే జి అజ్వాను, సోంపు, జీలకర్ర అవన్నీ వేసుకొని చూపించిన కదా కలోంజి, అట్లయినా తాగొచ్చు. ఒకవేళ చూడకపోతే అది నా ప్రీవియస్ వీడియోలో పెట్టిన మీరు చూడండి. ఇక్కడైతే నేను ఫస్ట్ అయితే డ్రింక్ తాగుతానా. దీనివల్ల మనకు కాన్స్టిపేషన్ ఉంటుంది కదా, కొంతమంది కాన్స్టిపేషను, స్కిన్, మెటబాలిజం అన్నీ కూడా మనకు మంచిగా సప్లై అవుతుంది దీనివల్ల. ఇక్కడ చూస్తారు కదా కలర్ ఎంత మంచి లైట్ కలర్ కనబడుతుందో. రేపు పొద్దున వరకు ఇది డార్క్ అవుతుంది. అంటే ఈ వాటర్ కలర్ చేంజ్ అయ్యే వరకు, అంటే వైట్ కలర్ వచ్చే వరకు తాగొచ్చు. ఒక ఎనిమిది నుంచి పది రోజుల వరకు తాగొచ్చు. ఈ విధంగా తాగేసి పక్కన పెట్టేసుకుంటా. ఫస్ట్ అయితే వేడి నీళ్ళు తాగుతా, ఆ తర్వాత ఇది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇదే తాగుతా. ఇట్లయితున్నది. ఇక ఈ విధంగా నేను పక్కన పెట్టేసుకుంటా. ఇప్పుడైతే మన చట్నీ అయితే పట్టుకొని పక్కన పెట్టేసిన. ఇప్పుడైతే ఇది మంచిగా నానిపే నానిపోయింది. ఇవన్నీ చేసేలోపు ఇది మంచిగా పదిహేను నిమిషాలు పది నిమిషాలు అయింది, నానిపోయింది. ఇక ఇంట్లో మనము కడిగేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, దాంతోపాటు మనకి ఇష్టం ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను సింపుల్గానే చేస్తాను. క్యారెట్, ఆలుగడ్డ తురుముకున్నది, పచ్చి ఆలుగడ్డ తురుముకున్నది, దాంతోపాటు పచ్చిమిర్చి. మీకు ఇష్టం ఉంటే సన్నగా కడిగేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా వేరే వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఆలుగడ్డలు మాత్రం వేయకుండా మర్చిపోకండి. ఆలు తురుముకున్నది వేయండి, మస్తు టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అంతకుముందు నేను మన అనపకాయ సూరకాయ ఉంది కదా దాంతో చేసిన, అది మీకు వీలుంటే చూడండి, ప్రీవియస్ వీడియోలో ఉన్నది. నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తా. ఇక్కడ బేకింగ్ సోడా వేసుకుంటానా ఒక చిన్న టేబుల్ స్పూను. దాని తర్వాత నిమ్మరసం ఇట్లా వేసుకున్న తర్వాత మంచిగా పొంగుతుంది. మనము కలుపుకోవాలి. కలుపుకొని మనం చిన్న ఊతప్పలు లెక్క చేసుకోవచ్చు, లేదనుకుంటే కొంచెం సైజు పెద్దగా కావాలనుకుంటే పెద్ద ప్యాన్ పెట్టేసుకొని కూడా మీరు చేసుకోవచ్చు. కానీ టేస్ట్ మా టేస్ట్ వైజ్ మాత్రం మస్తు టేస్టీగా ఉంటుంది. అయితే నేను పెట్టే రెసిపీస్ మరి ట్రై చేస్తారా లేదా? ఒకవేళ ట్రై చేస్తే చేసినామని చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఏ ఏ రెసిపీ ట్రై చేసిర్రు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా.
ఇట్లయితున్నది, ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఊతప్పం లెక్క చేసుకుంటామే. మనకు హెల్దీకి హెల్దీ, మనకు నానబెట్టాల్సిన అవసరం లేదు, పొద్దున్న లేసి హడావిడిగా చేయాల్సిన పని లేదు. ఇంకా ఇలా మీరు కావాలంటే పన్నీర్ వేసుకోవచ్చు, చీజ్ వేసుకోవచ్చు, ఇంకా వేరే వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకొని చేసుకోవచ్చు. అంతకుముందు నేను సోయాబీన్తో మంచి ఊతప్పం చేసిన, మీరు చూసిరో లేదో అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, అది కూడా మీరు ట్రై చేయండి. ఊతప్పంతో చేసింది మాత్రం మస్తు, ఊతప్పం మన సోయాబీన్తో చేసిన ఊతప్పం మాత్రం ఎంత టేస్టీగా ఉంటుంది అంటే నిజంగా అది ట్రై చేస్తే కానీ మీకు అర్థం కాదు. మనము కీమా తిన్నట్టుంటుంది. మా పిల్లలు కూడా మస్తు ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మీకు అది డిస్క్రిప్షన్లో ఇస్తా, కొత్తోళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. పాతోళ్ళు చూసే ఉంటారు, ట్రై చేసే ఉంటారు, చేయకపోతే చెయ్యండి. ఇక్కడైతే ప్యాన్ అయితే పెట్టుకున్నా, మీకు ఇష్టం ఉంటే చిన్న ప్యాన్లో పెట్టుకోవచ్చు, చేయొచ్చు, ఇట్లా పెద్ద ప్యాన్లో కూడా చేయొచ్చు. నాన్ స్టిక్ ప్యాన్ అయితే మంచిగా ఉంటుంది. నేనైతే ఆయిల్ వేసిన, కొద్దిగా వేడి ఉండాలి. కొద్దిగా వేడైన తర్వాత మనం నల్ల నువ్వులు వేసుకుంటారా, బాగా వేడైన తర్వాత నల్ల నువ్వులు వేయకండి, అవన్నీ కూడా ఎగిరి పడతాయి. అందుకనే కొద్దిగా వేడవడంతోనే మనం నల్ల నువ్వులు అయితే వేసుకొని ఆ తర్వాత ఈ బ్యాటర్ వేసేసుకొని కొంచెం తిక్కుగానే వేసుకోవాలి, కొంచెం లావుగా వేసుకొని మళ్ళీ మీద మళ్ళీ నల్ల నువ్వులతో గార్నిష్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. నల్ల నువ్వులు మంచిది కదా ఆరోగ్యానికి, హెయిర్కు స్కిన్కు. కాబట్టి నల్ల నువ్వులతో లడ్డూలు, చిక్కీలు, నల్ల నువ్వులతోని ఇట్లా మనము ఏమంటారు కర్రీలో కూడా వేసుకోవచ్చు. ఇట్లయితే ఉంటుంది, మంచిగా చూడ్డానికి మంచిగా ఉంటుంది, పిల్లలు అట్రాక్షన్గా ఉన్నదని చెప్పి తింటారు. ఇట్లా మూత పెట్టాలి ఒకవైపు మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అయ్యే వరకు. ఆ తర్వాత మనం టర్న్ చేయాలి. ఆ తర్వాత మనం టర్న్ చేసిన తర్వాత మూత అయితే పెట్టద్దు, మెత్తగా అయిపోతుంది, లేకపోతే క్రిస్పీగా రాదు. ఒకవేళ మీరు ఉప్మా రవ్వ కాకుండా ఈ ఉక్కర ఉప్మా రవ్వ ప్లేస్లో మీరు బియ్యం కూడా వేసుకోవచ్చు. ఓన్లీ బియ్యమును సగ్గు బియ్యం ఈ రెండు మాత్రమే. ఈ రెండు వేసుకొని కూడా మీరు మిక్సీ పట్టేసుకొని సేమ్ నేను చెప్పిన ప్రాసెస్లో వేసుకోవచ్చు, ఇంకా క్రిస్పీగా వస్తుంది. అటుకులు మాత్రం వేసుకోకండి, అటుకులు వేసుకుంటే మెత్తగా వస్తుంది. ఓన్లీ బియ్యమును సగ్గు బియ్యం వేసుకొని చేయండి. లేదనుకుంటే ఉప్మా రవ్వ సగ్గు బియ్యం వేసి చేయండి. ఈ రెండు రెండిట్లో ఏదైనా కూడా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే క్రిస్పీగా వచ్చినాయి అని చెప్పి మీకు చూపిస్తాను. టమాటా ఇక్కడ టమాటా చట్నీ చేయకుండా పల్లి చట్నీ చేసిన, మీకు ఇష్టం ఉంటే టమాటా చట్నీ చేసుకొని తినండి. ఇట్టయితే రెడీ అయిపోయింది. ఇక మా ఆయన అయితే పిల్లలు తీసుకొస్తాను వేయండు, నేనైతే తింటానా. ఇక మా పిల్లలు వచ్చిర్రు స్కూల్ నుంచి. ఇక వచ్చిన తర్వాత ఎట్లుంటుంది ఇంట్లో, ఇక గొడవలే గొడవలు. ఇక మా పిల్లలు మా హస్బెండ్ ఉన్నారు కదా, ఇక వాళ్ళు మా హస్బెండ్ ఏ మా చిన్నోడు ఏదో పని చేయలేదట, షూస్ ఎక్కడ పడితే అక్కడ పడేసిండట. మా హస్బెండ్ పోయి వాళ్ళను బెదిరిస్తాడు. వాళ్ళైతే అక్కడ పెట్టేసారు. ఇక్కడైతే మా పిల్లలు మధ్యాహ్నం పన్నెండు గంటలు అంటే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, స్కూల్కి వెళ్ళిపోయారు. అందుకని చెప్పి బిర్యానీ అది తీసుకొచ్చిండు నేను నైటు. ఆ బిర్యానీ అది తింటారు. ఇక మా చిన్నోడైతే ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, మీకు తెలిసిందే కదా, డ్రాయింగు ఏదో ఒక పని, వాడు ఖాళీగా అయితే ఉండడు. ఇక్కడైతే బిర్యానీ తీసుకొచ్చిండు చెప్పినా కదా, ఇది నైటు వెజిటేబుల్ బిర్యానీ తీసుకొని వచ్చిండు మిర్చి కర్రీతో పాటు. దాంతోపాటు పిల్లలను తీసుకొని వచ్చేటప్పుడు బోటి కూడా తీసుకొని వచ్చిండు. ఆ బోటి కర్రీ ఈరోజు ఇంట్లో ఉన్నారంటే ఖచ్చితంగా వెజిటేబుల్ తినరు మా పిల్లలైనా మా ఆయనైనా, నాన్ వెజ్ కావాలి.
ఇక ఇట్లయితున్నది. ఇక్కడ బిర్యానీ తీసుకొచ్చిండు నైటు, అందుకని చెప్పి మిగిలింది. ఇక పిల్లలైతే బ్రేక్ఫాస్ట్ కోసం ఏం తినలేదని చెప్పి వాళ్ళకైతే మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. ఇక వాళ్ళైతే అది తినేస్తారు. ఇక ఇట్లా
ఇక్కడ ఉల్లిపాయలు అవన్నీ కూడా కట్ చేసుకుంటా. ఉల్లిపాయలు, ధనియా పౌడర్, కొత్తిమీర అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా మా ఆయన వచ్చి కర్రీ అయితే చేస్తాడు.
మిర్చి కర్రీ ఇదైతే ఈ గ్రేవీతోని తింటారని నేనైతే వేడి చేస్తాను. లేక కానీ పిల్లలు మాత్రం పెరుగుతోనే తింటా అన్నారు. డైటే తీసుకుని వచ్చిండు ఇవన్నీ కూడా. ఇక మా హస్బెండ్ అయితే బోటి తీసుకొచ్చిన తర్వాత క్లీన్ చేయడం అయితే నాకు రాదు. ఇక మా ఆయననే క్లీన్ చేయాలి, వండడం కూడా మా ఆయనే వండాలి. నాన్ వెజ్ నేను ఎక్కువ వండా, ఎందుకంటే నేను ఉప్పు కారాలు తక్కువ వేస్తా అని చెప్పి వాళ్ళు నాకు ఇయ్యరు. ఇక ఆ రెసిపీ అన్న వాళ్ళు చేస్తారు అని చెప్పి వాళ్ళకు కూడా ఇచ్చేస్తా. ఇట్లయితే క్లీన్ చేసిండు, పసుపు వేసి కా ఉప్పు వేసి మంచిగా క్లీన్ చేసిండు, ఉడకబెట్టిండు. అంటే కొంచెం ఉడకబెట్టిండు. ఇక్కడైతే ఇక ఫ్రైడే కదా, నమాజ్ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఐరన్ చేయమన్నాడు. ఇక్కడ ఐరన్ అయితే చేస్తానా, మా ఆయన కిచెన్లో వంట చేస్తాడు. ఇట్లా ఒకరికొకరికి సాయం చేసుకోవాలి ఖచ్చితంగా. పిల్లలు పనులు పిల్లలు చేసుకుంటారు, మా ఆయన పని మా ఆయన చేసుకుంటాడు, నా పని నేను చేసుకుంటానా. ఇక గిట్లయితున్నది. ఇక్కడైతే ఇక మన బోటి కర్రీ అయితే చేస్తాడు సింపుల్గానే. మీకు అంతకుముందు బోటి కర్రీ చేసి చూపించిండు కాబట్టి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తలేను ఎక్కువ. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు మంచిగా సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలాలన్నీ కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత మనం మంచిగా క్లీన్గా కడిగేసుకున్న మనం క్లీన్గా చేసుకున్న బోటి వేసుకొని అందులో ఉప్పు, కారం, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు, పసుపు అన్నీ వేసుకొని మంచిగా సరిపడా నీళ్ళు పోసుకొని మనమైతే ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుంటే మనకు బోటి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేనైతే ఎక్కువ వీడియో అయితే లెంత్ పెట్టలేదు, ఆల్రెడీ ఒకసారి చూపించిన కదా అని చెప్పి. ఒకవేళ చూడకపోతే చూడండి. ఇక మా మేమందరం కలిసి బోటి కర్రీతో తిన్న తర్వాత ఇక మా హస్బెండ్ మా పిల్లలు అయితే నమాజ్కి అయితే పోతారు. వాళ్ళు నమాజ్ చదువుకొని వచ్చిన తర్వాత మేమైతే రైస్ అయితే తినేస్తాం. ఫ్రైడే రోజు అంటే ఎక్కువ లేటే అవుతుంది, ఎందుకంటే ఇంట్లో కూడా ఉన్నాం, అంతేకాకుండా లేట్గా టిఫిన్ తిన్నారు కాబట్టి ఇక లేటే అయింది. పిల్లలు నమాజ్కి అయితే పోతారు. ఇక ఈ వీడియో అయితే గిట్లున్నది, నచ్చింది అనుకుంటానా. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే లైక్ చేయండి. రేపు మంచి ముచ్చట్లతో, మంచి వీడియోతో, మంచి రెసిపీలతో మిమ్మల్ని అయితే కలుస్తా మరి. ఇక అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.